Hi friends, welcome to my channel. గౌతమ్ లవర్ రీనా రాకతో ఆగిపోయిన జ్యోత్స్న నిశ్చితార్థం షాక్లో కుటుంబ సభ్యులు. అదేంటి, జ్యోత్స్న నిశ్చితార్థం టయానికి రీనాకి గౌతమే పెళ్లి కొడుకు అనే విషయం ఎలా తెలుసుంటుంది? అసలు రీనా ఆ టైంకి నిశ్చితార్థం దగ్గరికి ఎలా వచ్చుంటుంది? అసలు సీరియల్లో ఏం జరుగుంటుంది అని తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరిదాకా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కాంచన అయితే జ్యోత్స్న నిశ్చితార్థానికి అని చెప్పి ఇంటికైతే వెళ్తారు కార్తీక్ దీప కూడా. ఇక అలా వెళ్ళిన కాంచనాని దశరథ సుమిత్ర అయితే లోపలికి తీసుకువెళ్తారు. అప్పుడే జ్యోత్స్న అయితే కాంచన దగ్గరికి వస్తుంది. అత్తయ్య మీరు వచ్చారా? మీరు వస్తారని నాకు తెలుసు. ఇక దీప కార్తిక్ బావ ఎక్కడున్నారు అని ఆతృతతో అడుగుతుంటుంది. కార్తిక్ బయట ఉండి పనంతా కూడా చూసుకుంటున్నాడు. నేను నీ దగ్గరికి వచ్చాను కదా జ్యోత్స్న, చాలా అందంగా ఉన్నావమ్మా, చాలా చక్కగా రెడీ అయ్యావు. నిన్ను చూస్తుంటే నా మేనకోడలు ఎంత అందంగా ఉందా అని నాకే ముచ్చటేస్తుంది అని మురిసిపోతూ ఉంటుంది కాంచన. ఇంకా జ్యోత్స్న అయితే బాగున్నానా అత్త? నీ కోడల్ని అవ్వాల్సిన దాన్ని నీ మేనకోడలుగానే మిగిలిపోయాను. ఏం చేస్తాం, దేవుడు నాకు నిన్ను అత్తగారిగా చేసుకునే భాగ్యం నాకు కలిగించలేదు అని బాధపడుతూ ఉంటుంది జ్యోత్స్న. సరే జ్యోత్స్న, గౌతము చాలా మంచివాడు, తను కార్తిక్ కన్నా నిన్ను బాగా చూసుకుంటాడు. ఇప్పటికైనా నువ్వు సంతోషంగా ఉండాలి జ్యోత్స్న అని కాంచన చెప్తూ ఉంటుంది. కానీ అత్త, కార్తిక్ బావ దీప మాయలో పడిపోయాడు. దీప ఎలా చెప్తే అలాగే వింటాడు. కొన్ని రోజులకి నిన్ను కూడా బయటకు గెంటేస్తుంటాడు. చూస్తూ ఉండు, నువ్వు వెనకేసుకుని వస్తున్నావు కదా బావని అని అంటూ ఉంటుంది. ఇక వెంటనే సుమిత్ర, ఏంటి జ్యోత్స్న ఆ మాటలు మాట్లాడతావేంటి? ఈ టైంలో కూడా గొడవలు గురించి ఆలోచిస్తారు తప్ప ఇది చాలా సంతోషంగా ఉండాల్సిన టైం కదా. ఇక అవన్నీ వదిలేసి మనం నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేసుకుందాం. ఇక నువ్వు అత్తయ్యతో అవేం మాట్లాడకు, గొడవలు పెద్దవవుతాయే తప్ప చిన్నవవ్వవు అని సుమిత్ర చెప్తూ ఉంటుంది. సరేలే అమ్మా, నేనేం మాట్లాడనులే అని అంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న దగ్గరికి అయితే గౌతమ్ వస్తాడు. ఏంటి బ్యూటీ, ఇవాళ ఇంకా అందంగా ఉంది. నీ అందాన్ని చూస్తుంటే నాకే అసూయ పుడుతుంది. ఏంటి ఎంత అందాన్ని నేను పెళ్లి చేసుకుంటున్నానా? ఏంటి ఈ బ్యూటీ నా సొంతమవుతుందా అని జ్యోత్స్నని పొగిడేస్తూ ఉంటాడు.
ఇక జ్యోత్స్న, అంతే కదా గౌతమ్, ఏది ఎవరికి రాసి పెట్టుంటుందో అదే జరుగుతుంది ఏదైనా కూడా అని గౌతమ్ని అంటుంది. గౌతమ్ అయితే మనసులో అందానికి అందం, ఆస్తికి ఆస్తి, నువ్వే నా సొంతమే కాదు నీ ఆస్తి కూడా నా సొంతమే, ఏం పెట్టి పుట్టావురా గౌతమ్, ఇంత ఆస్తిని ఇంత అందాన్ని కూడా నువ్వు సొంతం చేసుకుంటున్నావు అని తనలో తానే పొగుడుకుంటూ ఉంటాడు గౌతమ్. ఇక జ్యోత్స్న అయితే తన ఫ్రెండ్కి అయితే ఫోన్ చేస్తుంది. ఏంటే బాబు నువ్వు ఇప్పటికీ ఇక్కడ ఉండాలి కదా, ఇంకా రాకపోవడం ఏంటి, తొందరగా రా, అందరూ వచ్చేసారు, ఇక నిశ్చితార్థానికి కూడా టైం అయిపోతుంది, నువ్వు తొందరగా రావాలి అని చెప్తూ ఉంటుంది. ఇక తన ఫ్రెండ్ అయితే వెంటనే వచ్చేసానే బాబు, నీ మీ ఇంటి బయటే ఉన్నాను, బయట వాల్ పోస్టర్ పెట్టారు కదా అక్కడ నుంచునున్నాను, ఇప్పుడే the car అయితే దిగాను, లోపలికి వస్తున్నాను, నువ్వు కంగారు పడబాక అని చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ఫోన్ పెట్టేసి సడన్గా పక్కకి తిరిగి వాల్ పోస్టర్ అయితే చూస్తుంది. ఎందుకంటే అప్పటి వరకు గౌతమ్నైతే తను చూసుండదు. వెంటనే వాల్ పోస్టర్ దగ్గరికి వచ్చి చూసి, ఏంటి ఈ అబ్బాయి గౌతమ్ లాగా ఉన్నాడే, మన రీనా లవర్ లాగా ఉన్నాడే, ఒకసారి రీనా ఎవరితో మాట్లాడుతున్నావంటే ఒకసారి తన ఫోటో చూపించింది కదా, ఆ ఫోటోయే గౌతమ్ లాగున్నాడు, నేను ఎప్పుడో చూశాను కానీ కాస్త అచ్చం తనలాగే ఉన్నాడేంటి అని వెంటనే అనుమానపడుతుంది. వెంటనే తనకి ఫోటో తీస్తుంది ఫోన్లో. ఆ ఫోటో తీసి రీనాకు పంపించి రీనాకైతే ఫోన్ చేస్తుంది. రీనా, నీతో అర్జెంటుగా మాట్లాడాలి, నువ్వు ఒకసారి నాకు చెప్పావు కదా నీ బాయ్ ఫ్రెండ్ పేరు గౌతమ్ అని, ఒకసారి నాకు చూపించావు కూడాను, ఎప్పుడో చూపించావు కదా, నాకు ఫోటో అనేది తనేనా ఏంటి అని డౌట్ వచ్చింది, అందుకే నీకు ఫోటో పంపించాను, ఒకవేళ తనేనేమో చూడు, నిన్ను మోసం చేస్తున్నాడేమో ఒక్కసారి ఆలోచించు రీనా. వెంటనే తన ఫోటో చూసి ఒకవేళ తనే అయితే నువ్వు ఇక్కడికి వచ్చే అనగానే తనైతే ఫోటో చూస్తుంది. అవును, వెంటనే ఫ్రెండ్కి అయితే ఫోన్ చేస్తుంది. అవునే గౌతమే, ఏంటి గౌతమ్ నన్ను ఇంత మోసం చేశాడా, వీడు ఇంత నీచుడా, ఆస్తి కోసమే జ్యోత్స్నని పెళ్లి చేసుకుంటున్నాడు, ఇన్నాళ్ళు నన్ను మోసం చేశాడు గౌతమే తను, ఇప్పుడే వస్తున్నాను ఆగు, నువ్వు అక్కడే ఉండు, లోపలికి వెళ్ళి గౌతమ్ ఏం చేస్తున్నాడు అనేది గమనిస్తూ ఉండు, నేను వెంటనే నిశ్చితార్థం స్పాట్కి అయితే వచ్చేస్తాను అని చెప్పి హడావిడిగా వెంటనే నిశ్చితార్థం దగ్గరికి అయితే వచ్చేస్తుంది. ఇక తను అలా లోపలికి రావడాన్ని గౌతమ్ అయితే చూసి ఒకసారిగా షాక్ అయిపోతాడు.
ఏంటి రీనా ఇక్కడికి వచ్చింది, ఇప్పుడు కానీ అది కానీ జ్యోత్స్న కంటపడిందంటే ఇక నేను వేసుకున్న ప్లాన్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ రీనాని ఎలాగా బయటకు పంపించాలి అని చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళి రీనాకైతే కాల్ చేస్తాడు. రీనా, నేను గౌతమ్ని, ఇప్పుడు అర్జెంటుగా మనం బయటికి వెళ్దామని చెప్తుంది. ఇక రీనా కూడా ఏం తెలియనట్టు ఎక్కడికి వెళ్తాము ఏంటి, సరే నేను బయటకు వస్తున్నాను అని చెప్పి ఏమీ తెలియనట్టుగా బయటకు వస్తుంది. ఇక గౌతమ్ అయితే రీనా వెళ్ళిపోయింది అనుకుని చెప్పేసి నిశ్చితార్థం దగ్గర జ్యోత్స్నకి రింగ్ తొడుగుదామని దగ్గరికి వస్తాడు. ఇక ఇంతలో ఒక్కసారిగా రీనా ఎంట్రీ అయితే ఇస్తుంది. ఆపండి అని చెప్పి అంటుంది. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక వెంటనే పారిజాతం వచ్చి, ఎవరివమ్మా నువ్వు, ఏంటి ఫంక్షన్ ఆపని చెప్తున్నావు, వేరే ఫంక్షన్కి పొరబడిపోయి ఇక్కడికి వచ్చేసినట్టున్నావు, ముందు ఫంక్షన్ ఎవరిదో చూసుకునిరా అని చెప్పి అయితే పారిజాతం అంటుంది. నేను ఎవరి ఫంక్షన్కు అని చెప్పి తప్పిపోయేమి ఇక్కడికి రాలేదు, నేను ఒక నీచుడు చేసిన దుర్మార్గాన్ని ఆపడానికి వచ్చాను, ఒక అమ్మాయి జీవితాన్ని కాపాడడానికి వచ్చాను. నేను ఎలాగా మోసపోయాను, కనీసం నా వల్ల మీ మనవరాలైనా మోసపోకూడదని నేను అందరి ముందు ఇలా ఒక నీచుడి దుర్మార్గాన్ని బయట పెడుతున్నాను. ఆ నీచుడు ఎవరో కాదు, నీ మనవరాలు పెళ్లి చేసుకుంటున్నాడు కదా గౌతమ్, వాడే ఆ నీచుడు. నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని నన్ను మోసం చేసిన ఆ నీచుడు అదిగో అక్కడున్నాడు అని చెప్తుంది. వెంటనే కూడా గౌతమ్ అయితే రీనా దగ్గరికి వస్తాడు. ఏంటి ఎవరు నువ్వు, ఏంటి డబ్బు కోసం నాటకం ఆడాలని చూస్తున్నావా, డబ్బు కోసమే కదా మీరు ఇలాంటి పనులన్నీ చేస్తారు, నన్ను బ్లాక్మెయిల్ చేసి జ్యోత్స్నని నేను ఎంతగానో ప్రేమించాను, డబ్బు ఇస్తానని చెప్పి ఇలాంటి చీప్ ట్రిక్స్ అన్నీ నీలాంటి వాళ్ళు ప్లే చేస్తారు, నువ్వు ఎవరివో కూడా నాకు తెలీదు అని అంటూ ఉంటాడు గౌతమ్. ఇక రీనా వెంటనే, సరే నేనెవరో నీకు తెలియదు కదా, నేనెవరో తెలియకుండానే నాతో పాటు పార్కుల్లో తిరిగావా, నేనెవరో తెలియకుండానే నాతో పాటు రెస్టారెంట్లకు వచ్చి భోజనం చేసావా, సరే నేను పక్కా ఆధారాలతోనే వచ్చాను, నువ్వన్నీ తీసేశాను అనుకున్నావేమో, కానీ నా ఫోన్లో అన్ని ఫోటోలు వీడియోలు అన్నీ ఉన్నాయి, సరే ఇప్పుడు అందరికీ అన్నీ చూపిస్తాను, ఎవరు మోసగత్తో ఎవరు డబ్బుల కోసం ట్రిక్స్ ప్లే చేస్తారో ఇప్పుడు అందరికీ తెలుస్తుంది అని చెప్పి ఆ ఫోటోలు వీడియోలు కూడా అందరికీ చూపిస్తుంది. ఇక వెంటనే గౌతమ్ మోసగాడని చెప్పి జ్యోత్స్న ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇక కార్తిక్ దీప కూడా వచ్చి జ్యోత్స్ననైతే పట్టుకుంటారు. వెంటనే దీప వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకువచ్చి జ్యోత్స్ననైతే లేపుతుంది.
ఇక దీప, ఏంటి గౌతమ్ నువ్వెంతో మంచివాడు అనుకున్నావు, కానీ నువ్వు ఇలాంటి వాడివా? పాపం జ్యోత్స్న, తను నిన్ను ఎంతో ఇష్టపడి నిశ్చితార్థానికి ఒప్పుకుంది, కానీ నువ్వు ఇలాంటి పని చేస్తావని అని అనుకోలేదు అని అంటూ ఉంటుంది. ఇక వెంటనే కార్తీక్ వచ్చి గౌతమ్ చెంప చెల్లమనిపిస్తాడు. ఏంట్రా నువ్వు ఇంత నీచుడివా? ఇన్నాళ్ళు మనం కలిసే ఉన్నాము, కానీ నీలో ఇలాంటి దుర్మార్గపు బుద్ధి ఉంటుందని నేను ఎప్పుడూ అనుకోలేదు అని కార్తీక్ చెప్తూ ఉంటాడు. ఇక శివనారాయణ అయితే ఇంకా షాక్లోనే ఉంటాడు. ఇక అందరూ కూడా పోలీసులకి ఫోన్ చేసి గౌతమ్ని అయితే పోలీస్ స్టేషన్కి అయితే పంపించేస్తారు. ఇక స్పృహలోకి వచ్చిన జ్యోత్స్న దగ్గరికి అయితే అందరూ వస్తారు. ఇక జ్యోత్స్న అయితే దీపాని చేయి పట్టుకుని, దీప నన్ను క్షమించు, నిన్ను ఎన్నోసార్లు అవమానించాను, అనుమానించాను, ఎన్నోసార్లు నీ మీద నిందలు వేయాలని ఎన్నో ప్రయత్నించాను, కానీ నేను ఇప్పుడు కొంచెం కష్ట సమయంలో ఉండంగానే అవన్నీ కూడా నువ్వు నువ్వు మర్చిపోయి నా దగ్గర తోడు నీడగా ఉన్నావు. నువ్వు నాకు అక్కవి, నాకు దేవుడిచ్చిన అక్కవి దీప నువ్వు. నేను నీ కుటుంబంలో ఎన్నో గొడవలు సృష్టించాలని, నిన్ను కుటుంబంలోంచి బయటకు గెంటేయాలని ఎన్నో ప్లాన్లు వేశాను. చివరికి నువ్వు బాగుపడకూడదు అని చెప్పి మీ క్యాంటీన్ కూడా మూతపడిపోవాలని క్యాంటీన్ను సరుకుల్లో అన్నిట్లో విషం కలిపాను. కానీ నువ్వు అవన్నీ మర్చిపోయి నాతో మామూలుగా ఉంటున్నావు దీప. ఎలాగైనా దేవుడు నీలాంటి వారికి ఇంత మంచి మనసు ఇస్తాడేమో, అందుకే నీకు అంత మంచి జరుగుతుంది అని అనుకుంటూ జ్యోత్స్న అయితే దీపాన్ని పట్టుకుని బాగా ఎమోషనల్ అయిపోతుంది. ఇక జ్యోత్స్నలో జ జరిగిన మార్పుకి కార్తీక్ కూడా చాలా ఆనందపడతాడు. ఇక శివనారాయణ కూడా దీప దగ్గరికి వచ్చి, నువ్వు చాలా మంచిదానివమ్మ దీప, ఇక మా కుటుంబంలో నువ్వు కూడా ఒక మనిషివే, ఇక మాకు జ్యోత్స్న ఎంతో నువ్వు కూడా అంతే, నువ్వు ఎప్పుడు కూడా మా ఇంటికి రావచ్చు వెళ్ళొచ్చు, ఒకవేళ ఉండాలనుకుంటే కార్తీక్ నువ్వు ఇక్కడే ఉండిపోండి, మనందరం సంతోషంగా ఉందాం అని శివనారాయణ అయితే చెప్తూ ఉంటాడు. సరే, ఇవాళ సీరియల్ ఎపిసోడ్ అయితే ఇదే. ఇక తర్వాత ఎపిసోడ్ కథలో ఏం జరుగుతుంది అనేది తర్వాత అయితే చూద్దాము. ఇక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.